Hi students, welcome to JAYADEV ACADEMY. ఈ వీడియోలో మనం వెరీ వెరీ ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే చూస్తున్నామండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి, సంవత్సర కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి గ్రామ వార్డు సచివాలయం 3.0 35,000 వ్యాకెన్సీస్ ఖాళీలు అయితే ఉన్నాయండి. దానికోసం రాష్ట్రంలో ఉన్నటువంటి 15 లక్షల మంది పైన యాస్పిరెంట్స్ అయితే 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నారు. ఈ మధ్య కాలంలో చాలా ప్రశ్నలు కూడా వేయటం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందండి, అసలు వస్తుందా రాదా అని చాలామంది అయితే తమ అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారము ఈ వీడియోలో ఉందండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి 3.0 35,000 ఉద్యోగాలకి, అలాగే గ్రామ సేవకు వార్డు సేవకు సంబంధించినటువంటి వాలంటరీ ఉద్యోగాల గురించి కూడా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే మన JAYADEV ACADEMY ఇస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలో కనుక మనం వెళ్ళినట్లయితే గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్పై కదలిక ఖచ్చితంగా కదలిక వస్తుందండి అనుకున్నాము. అలాగే గత వీడియోలో కూడా మనం చెప్పుకున్నట్టుగా దీని మీద ఒక కమిటీ సమీక్ష వేస్తారు, మంత్రుల బృందం సీఎం గారి ఆధ్వర్యంలో వేస్తారని నేను చాలా వీడియోస్లో, ప్రీవియస్ వీడియోలో మీకైతే చెప్పాను. అలాగే దీని మీద ఒక సమీక్ష లేకపోతే ఒక రివ్యూ అనేది రాష్ట్ర ప్రభుత్వం వేయటానికి సిద్ధంగా ఉందండి. అది ఎందుకంటే ఈ మధ్య కాలంలో గ్రామ వార్డు సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్, ఫంక్షనరీస్ అయితే కొన్ని అర్జీలు, వినతులైతే రాష్ట్ర ప్రభుత్వానికి, మంత్రులకి వివరించడం జరిగింది. వాళ్ళలో ముఖ్యంగా చూసినట్లయితే గ్రామ మహిళా పోలీస్ GMSK మా జాబ్ చార్ట్ అనేది కొంచెం క్లిష్టంగా ఉంది, పని ఒత్తిడి ఎక్కువగా ఉంది మేడం అని వారికి మొరపెట్టుకోవడం వల్ల ఆనరబుల్ హోమ్ మినిస్టర్ గారు అయితే అప్పుడు చెప్పడం జరిగింది, దీని మీద కూడా మేము ఒక కమిటీ వేస్తామని చెప్పారండి. వారి యొక్క మొర కూడా ఆలకించారు. అలాగే ఈ మధ్య కాలంలో అంటే నిన్న వచ్చేసరికి డిజిటల్ అసిస్టెంట్స్ కూడా మా జాబ్ చార్ట్స్ని ఒకసారి పరిశీలించండి, మాకు పని ఒత్తిడి తగ్గించండి అని ఇలా ఫంక్షనరీస్ తమ యొక్క జాబ్ చార్ట్స్ మీద రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నటువంటి సందర్భంలో ఇది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇది ఒక కారణమైతే, అలాగే గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి గ్రామ వార్డు సచివాలయం 3.0 మీద కూడా ఒక సమీక్ష రివ్యూ చేసుకొని ఇంకా పటిష్టంగా ఉపయోగించుకొని వీరి సేవలు గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ప్రజలకి అందించాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశంగా ఉంది. అందుకనే త్వరపడి వెంటనే నోటిఫికేషన్ అనేది ఇవ్వకుండా మంత్రుల బృందంతో లేకపోతే ఒక కమిటీ వేసి దీని మీద పూర్తి అధ్యయనం చేయాలి. పూర్తి అధ్యయనం చేసి జాబ్ చార్ట్స్ మీద ఒక విధి విధానాలు రూపొందించి వారిని పనిలో నిమగ్నం చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం తలస్తుందండి. అలాగే చాలామంది అభ్యర్థులు వచ్చేసరికి వేరే డిపార్ట్మెంట్లో మెర్జ్ చేస్తారా సార్ అన్నారు. మెర్జ్ అయితే చేయరండి, ఖచ్చితంగా చేయరు. ఎందుకంటే దీని యొక్క స్ఫూర్తి అనేది దెబ్బతింటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఒకదానికొకటి ఫిక్స్ చేసి ఉండటం వల్ల గ్రామ స్థాయిలో ఇవి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అలాగే మనం చూసినట్లయితే ఒక్క రోజులో హానరబుల్ సీఎం గారు ఆకాంక్షించినట్టుగా మన హానరబుల్ సీఎం గారు శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క ఆకాంక్ష మేర గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు మరియు కొంతమంది ఎక్కడన్నా తగ్గితే ప్రభుత్వ ఉద్యోగుల్ని ఉపయోగించుకొని జూలై 1 తారీఖునే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని పంచాలని సిబ్బందిని ఆకాంక్షించారండి. అలాగే వారి యొక్క ఆకాంక్ష ప్రకారము గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది చాలా మెరుగ్గా పనిచేసి ఒక రోజులోనే పెన్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది. 95% అబోవ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఒకటి రెండు నెక్స్ట్ డే ఎవరన్నా ఊర్లో అందుబాటులో లేని వాళ్ళు, ఊర్లో ఉన్న వాళ్ళకైతే అందరికి ఇచ్చేసారండి ఆ ఫస్ట్ డే. తద్వారా సీఎం గారు మరియు డిప్యూటీ సీఎం గారు అలాగే మినిస్టర్ గారి యొక్క మనసు అయితే చూరగొనటం అనేది జరిగింది. తద్వారా వీరి మీద ఒక మంచి అభిప్రాయం, పని అయితే చక్కగా చేపించవచ్చు. మనం క్షేత్రస్థాయిలో గ్రామ వార్డు సచివాలయాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకోవడం ద్వారా మనం ప్రవేశపెట్టేటువంటి సూపర్ 6 పథకాలు కావచ్చు, ఇంకా ఫ్యూచర్లో అనేక పథకాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతుంది. కాబట్టి వీటిని మంచిగా పారదర్శకంగా ఇంకా ఫాస్టుగా ప్రజలకు సేవ చేయటం మనకి సాధ్యమవుతుందని జూలై 1 పెన్షన్స్లో విదితమైన సంగతి మనందరికీ తెలిసిందే. కాబట్టి ఇప్పుడైతే గ్రామ వార్డు సచివాలయం మీద అయితే రాష్ట్ర ప్రభుత్వానికి, కన్సర్న్ మినిస్టర్స్కి, సీఎం గారికి ఒక మంచి అభిప్రాయం అయితే ఏర్పడింది. కాబట్టి ఇక మెర్జింగ్, వేరే డిపార్ట్మెంట్లో మెర్జింగ్ అనేది ఉండకపోవచ్చు, నా అభిప్రాయం ప్రకారం చెప్తున్నా, ఉండకపోవచ్చు.
అలాగే గ్రామ స్థాయిలో, పురపాలక స్థాయిలో అయితే వీరి యొక్క సేవలు ఇంకా మాన్యువల్ పవర్ అయితే ఇంకా కావాలండి, మానవ సేవలు అయితే ఇంకా కావాలి. ఎందుకంటే ఒక గ్రామంలో చాలామంది ఎంప్లాయీస్ అవసరం అవుతారు. ఎందుకంటే ఆ గ్రామాన్ని పారిశుద్ధ్యంగా తీర్చిదిద్దాలంటే మంచినీరు అందించాలి, లైట్లు అందించాలి, అలాగే పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలి. ఇంకా ప్రభుత్వం అడిగేటటువంటి అన్ని సమాచారాలు సర్వే ప్రకారము వీరు సేకరించి కలెక్ట్ చేసి ప్రభుత్వానికి అందచేయాల్సి చాలా పని ఉంటుంది గ్రామ స్థాయిలో. నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా, మెర్జ్ చేసేటటువంటి అవకాశం అయితే లేదు. ఆ కాన్సెప్ట్ కనుకుంటే దయచేసి మానుకోండి. ఇక మనం వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి ఫంక్షనరీస్ అయితే ప్రభుత్వానికి మా యొక్క జాబ్ చార్ట్స్ని పరిశీలించి మాకు సరళమైనటువంటి పని విధానాన్ని ఇవ్వండి సార్ అని వారికి మొరపెట్టుకోవడం జరిగింది. దాని మీద విధి విధానాలు మరియు కమిటీ నియమించి జాబ్ చార్ట్ విధి విధానాలు రూపొందిస్తామని హామీ ఇవ్వడం ద్వారా ఇప్పటికైతే ఇక ఈ గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ మీద కూడా దృష్టి అయితే రాష్ట్ర ప్రభుత్వం కేంద్రీకరిస్తుంది అని నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం అండి. ఇక మనం ముందుగా చూసినట్టయితే గ్రామ సేవకు, వార్డు సేవక్ అని పేర్లు మార్చడం జరిగింది 10,000 జీతంతో. ఇక వాలంటీర్ను కూడా నియామక ప్రక్రియ చేయడానికి కూడా కసరత్తులు అనేవి జరుగుతుందని ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. ఈరోజు కనుక మనకు లేటెస్ట్ అప్డేట్స్ చూసినట్లయితే ఇవ్వండి, చూడండి. సచివాలయ వ్యవస్థపై అధ్యయనం చేస్తాం మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారు. ఓకేనా? గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి నూతన విధి విధానాలు రూపొందిస్తామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి శ్రీ డోలా వీరాంజనేయ స్వామి వెల్లడించారు. వెలగపూడిలోని సచివాలయంలో సోమవారం రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇచ్చిన వినతులను ఆయన స్వీకరించారు. వృద్ధులు, విభిన్న ప్రతిభావంతులు అసోసియేషన్ ప్రతినిధులు, రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయం అసోసియేషన్ ప్రతినిధులు మంత్రిని కలిసి తమ సమస్యలపై వినతి పత్రాలు అందించారు. ఇది లేటెస్ట్ న్యూస్ అండి, లేటెస్ట్ అప్డేట్స్ అన్నమాట గ్రామ వార్డు సచివాలయంపై. కాబట్టి చాలామంది యాస్పిరెంట్స్ అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ ఇంకా నోటిఫికేషన్ పడలేదండి సార్, మేము 1 ఇయర్ నుంచి ప్రిపేర్ అవుతున్నాం సార్ అంటే, ప్రభుత్వం మారింది కాబట్టి ఆ యొక్క ఈ ప్రభుత్వం యొక్క అవసరాల రీత్యా, రిక్వైర్మెంట్స్ రీత్యా ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది యొక్క జాబ్ చార్ట్స్ విధి విధానాలు రూపొందించుకోండి. తద్వారా ఒక కమిటీ వేయాలి. కమిటీ వేస్తే 10-15 రోజులు, ఒక నెల రోజులైనా పడవచ్చు. సమీక్షలు నిర్వహించుకొని దీని మీద ఒక అవుట్పుట్ అయితే రావడం జరిగిద్ది. కాబట్టి నోటిఫికేషను కొంచెం లేట్ అయింది అంతే. నోటిఫికేషన్ అనేది కొంచెం లేట్ అయింది. ఇది పటిష్టంగా ఇక్కడ విధి విధానాలు అయితే ఏర్పాటు చేస్తారు అని ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుందండి, స్పష్టంగా అర్థమవుతుంది. చూడండి, మరి చాలామంది వస్తే ఇంకా ఏమైనా సిలబస్ ఏమైనా మారుతుందా సార్ అంటారు. ఇక్కడ జాబ్ చార్ట్ అనండి, అంటే మీ ఉద్యోగ బాధ్యతల్ని మార్పు చేస్తున్నారు. మీ ఉద్యోగ బాధ్యతల్ని ఈ ప్రభుత్వ అవసరాల రీత్యా, ఈ పథకాల అవసరాల రీత్యా మీ జాబ్ చార్ట్స్ని మార్పు చేస్తారు. కాబట్టి కేటగిరీ 1 పోస్టులు చూస్తే పంచాయతీ సెక్రటరీ మరియు ward admin, welfare assistant, VRO any degree చేశారు. అలాగే గ్రామ మహిళా పోలీస్ ఎనీ డిగ్రీ. వీటన్నిటికీ జనరల్ స్టడీసే సిలబస్, జనరల్ స్టడీస్. ఇది ఇంకా ఏం మారుతుంది ఇందులో సిలబస్, ఇందులో మారేది ఏముంది? ఇంకా అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇంకా వీటిని తగ్గించి పెంచడానికి ఏముండదు, అన్ని సబ్జెక్ట్స్ ఉంటాయి. దీంతో పాటుగా మనం Panchayati Raj act, Panchayati PR act మరియు గ్రామ వార్డు సచివాలయ స్థాపన లక్ష్యాలు, GSWS మరియు ప్రభుత్వ పథకాలు, స్టేటు సెంట్రల్, వీటన్నిటిని క్రోడీకరించుకుంటూ మనమైతే బుక్ తయారు చేసాం. ఇవన్నీ అందరూ ఆన్సర్ చేస్తారు. 150కి 90 మంది ఆన్సర్ చేస్తారు. ఇక్కడ 150 మంది కనుక 150లో కనుక ఇస్తే ఒక 20-30 మందే చేయగలరు. ఎందుకంటే మీరు ఇంతకుముందు చదవడానికి దొరకదు ఈ సబ్జెక్టు, వినరు కాబట్టి మీకు తెలియదు. అలాంటి సబ్జెక్ట్ అయితే మనం JAYADEV ACADEMY ద్వారా ఇది మీకు అందిస్తున్నాం. ఎవరైతే మీ చేతిలో ఈ బుక్స్, ఈ సబ్జెక్టు, మన ఆన్లైన్ క్లాసెస్ ఉంటాయో ముఖ్యంగా వీటి మీద ఫోకస్ చేస్తారండి ఎక్కువగా, వారికైతే జాబ్ వచ్చే అవకాశం చాలా మెరుగ్గా ఉంటుందండి మిగతా వాళ్ళ మీద. సరే, ఇక్కడ చూడండి, ఇదైతే ఇక కదలిక అనేది ప్రారంభమైంది. గ్రామ వార్డు సచివాలయం మీద కూడా ఫోకస్ చేశారు, నేను చెప్పాను. ఇప్పటివరకు వాలంటీర్స్ మీద విధి విధానాలు రూపొందించుకున్నారు, అది నోటిఫికేషన్కి కసరత్తు చేస్తున్నారు. ఇకపోతే గ్రామ వార్డు సచివాలయం మీద కూడా కమిటీ సమీక్ష వేసి వారి యొక్క విధి విధానాలు కూడా అధ్యయనం చేసి వారి యొక్క నూతన విధి విధానాలు రూపొందిస్తామని కన్సర్న్ మినిస్టర్ గారు చెప్పారు. ఇంకా డౌట్ ఏముంది?
డౌట్ ఏమీ లేదు. మొట్టమొదటి పాయింట్ మీరు అడిగేటటువంటి గ్రామ వార్డు సచివాలయాలు ఉంటాయా సార్ అంటే ఉంటవి. మెర్జీ చేస్తారంటే చెయ్యరు. వారికి అధ్యయనం చేసి వారి యొక్క జాబ్ చార్ట్స్ని ఇంకా మెరుగు చేస్తున్నారు. ఇంకా గ్రామాల్లో కనుక చూస్తున్నట్లయితే పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో ఇక వాలంటీర్స్ ఉండరు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయం అందించాలి. అందించాలంటే వీళ్ళని మెర్జ్ చేసేసి వేరే డిపార్ట్మెంట్లో పంపిస్తే అక్కడ పెన్షన్ అందించేది ఎవరండి? ఒక పెన్షన్ కాదు, చాలా పెన్షన్స్ ఉంటాయి. రాష్ట్ర ప్రభుత్వం నెల మొత్తంలో అందించాల్సిన పెన్షన్ చాలా ఉంటాయి. అది ఒక ముఖ్యమైనటువంటి పార్ట్ అడ్మినిస్ట్రేషన్లో. మరి ఈ పెన్షన్స్ లబ్ధిదారులను ఎవరు సెలెక్ట్ చేస్తారు? బెనిఫిషరీస్ గ్రామంలో సెలెక్ట్ చేయాలి కదా. వారికి స్క్రూటినీ చేసి కన్సర్న్ ఎంపీడీఓ గారు పంపాలి కదా ఆమోదం కోసం. అలా చేసేటటువంటి సిబ్బందిని తీసుకెళ్ళి ఇంకో డిపార్ట్మెంట్లో మెర్జ్ చేస్తే ఇక్కడ గ్రామ స్థాయిలో ఎవరు చేస్తారు? కాబట్టి ఎవరి పని వారికి ఉన్నది. ప్రభుత్వం కూడా సంక్షేమ పథకాల్ని అందిస్తుంది కాబట్టి ఈ యొక్క యంత్రాంగం అనేది ఖచ్చితంగా ఉంటుంది. డోర్ టు డోర్ స్టెప్స్కి అలవాటు పడ్డ వాళ్ళకి మళ్ళీ పంచాయతీకే లేదా గ్రామ సచివాలయం తీసుకురావాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అంతకుముందు 5 రోజులు ఇచ్చినాడు పెన్షను, ఇంకా ఫాస్ట్గా ఒక రోజులోనే ఇవ్వమన్నారు హానరబుల్ సీఎం గారు. అంటే ఇంకా మాన్యువల్ పవర్ ఎంత కావాలి? చాలా కావాలి. కొన్ని సచివాలయాలు వచ్చేసరికి సచివాలయ సిబ్బంది లేకపోవడం వల్ల, స్కేర్సిటీ ఉండటం వల్ల, ఖాళీలు ఉండటం వల్ల వేరే డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నారు. అది అన్ని సందర్భాల్లోనూ కుదరదు కాబట్టి ఆ వ్యాకెన్సీస్ కూడా 35,000 ఉద్యోగాలు అయితే ఖాళీగా ఉన్నవి. వీటిని కూడా వివిధ రంగాల్లో ఖాళీగా ఉన్నాయి. వీటిని కూడా కనుక పూర్తి చేస్తే ఇక పర్ఫెక్ట్గా ఈ 5 సంవత్సరాలు పెన్షన్స్ సెలక్షన్, బెనిఫిషరీ ఐడెంటిఫికేషన్, వారిని స్క్రూటినీ చేయడం, వారి యొక్క అప్లికేషన్స్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లకి ఆమోదం కోసం పంపడం, అలాగే వారికి నెల చివరిలో పెన్షన్లు తీసుకురావడం, జాగ్రత్త చేయడం, వాటిని అందించడంలో సిబ్బంది నిమగ్నమై ఉంటారు. కాబట్టి ఇంకా ఫాస్ట్గా అందిస్తున్నారు కాబట్టి ఇంకా సిబ్బంది ఎక్కువ కావాలి. అస్తమానం వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు వారు వేరే వేరే పనులు ఉండొచ్చు, ఈ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో వారు పాల్గొనకపోవచ్చు, ఇబ్బంది అయింది అనమాట ముందు ముందు. ఇక వాలంటీర్స్ వస్తే ఇబ్బంది ఉండదు. వాలంటీర్స్ ద్వారా ఏ విధమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొననీయము అని స్పష్టంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిశ్చయంగా నిర్ణయం తీసుకుంది. కాబట్టి ఇక ఈ యొక్క పెన్షన్ పంపిణీ మొత్తం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులే పంచాలి. పంచాలంటే ఇదిగోండి ఇవి ఈ వ్యాకెన్సీస్ కూడా ఫిల్ చేయాలి. కాబట్టి ఇన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి మీరైతే మెర్జీ చేస్తారు, లేకపోతే తీసేస్తారు, లేకపోతే రకరకాల ఊహాగానాలు అయితే పోవద్దండి. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చక్కగా స్టడీ చేస్తుంది. స్టడీ అధ్యయనం చేసి ఎలా మనం వీరిని ఇంకా ఉపయోగించుకోవచ్చు అనే దాని మీద ఈ స్టడీస్ అనేవి కొనసాగిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ఉపాధి కల్పించారు. ఇంకా 20 లక్షల ఉపాధి కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఉన్న వాళ్ళని ఎలా తీసేస్తారు? ఆ మానవతా దృక్పథంతో వాలంటీర్లను కూడా ఇప్పుడున్న వాళ్ళని కొనసాగిస్తూ కొత్త వాళ్ళని కూడా రిక్రూట్ చేయడానికి ఆనరబుల్ సీఎం గారు ప్రయత్నాలు చేస్తున్నట్టు మనందరం రోజు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. ఆ కోవలోకే ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయం 3.0 కూడా వస్తుంది. వీరికి ఉపాధి కల్పించడంతో పాటుగా వారి యొక్క ఉద్యోగ భద్రత, వాళ్ళ యొక్క జాబ్ చార్ట్స్ సరళంగా చేసి వారికైతే మేలు చేయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించేటటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పని ఒత్తిడి కూడా తగ్గించడం భాగంగా ఇక్కడ పని ఒత్తిడి అనేది పెరుగుతుంది కాబట్టి దానిలో భాగంగా ఇన్ఛార్జీలుగా వేస్తారు. ఈ ఒకరిని ఇంకో గ్రామం అక్కడ ఖాళీ ఉందనుకో డిజిటల్ అసిస్టెంట్, వేరే గ్రామం కూడా చూడాలి. మీరు డిజిటల్ అసిస్టెంట్కి ఎక్కువ పని ఉంటుంది కాబట్టి ఇక్కడ పని ఒత్తిడి పెరుగుతుంది. ఆ వ్యాకెన్సీస్ని కూడా ఫిల్ చేయడం వల్ల ఎవరి పరిధిలో వాళ్ళు చేసుకుంటారు, హ్యాపీగా పని భారాన్ని ఒత్తిడి తగ్గించే మార్గం కూడా దానిలో భాగమే. వ్యాకెన్సీస్ని ఫిల్ చేయడం, నోటిఫికేషన్ వేయడం. చూడండి, ఇక్కడ మీరు చూస్తున్నారు సచివాలయ వ్యవస్థపై త్వరలో అధ్యయనం మంత్రి స్వామి గారు. ఇదిగోండి, సచివాలయ ఉద్యోగులైతే మంత్రి గారికి వారి యొక్క గోడుని వెళ్ళబుస్తున్నారు కాబట్టి దాని మీద హామీ కూడా ఇవ్వడం జరిగింది. తమపై పని భారం పెరిగిపోతుందని వెలగపూడిలోని సచివాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామిని గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న డిజిటల్ అసిస్టెంట్లు కలిశారు. టెక్నికల్ స్కిల్స్ అధికంగా ఉన్న వారిని స్కూళ్ళు, కాలేజీల్లో సాంకేతిక విధుల కోసం వినియోగించుకోవాలని కోరారు. సచివాలయ వ్యవస్థపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి విధి విధానాలు రూపొందిస్తామని మంత్రి వారి విజ్ఞప్తిపై బదిలీచ్చారు. అంటే వీరు కోరుతున్నారు కాలేజీలో కానీ స్కూల్స్లో కానీ ఏదన్నా టెక్నికల్ అసిస్టెంట్స్ పోస్టులు ఉంటే అందులో మమ్మల్ని ఏంటి ఇక్కడ చేయలేం, మాకు పని భారం పెరిగిపోతుందని చెప్పారు. కాబట్టి మరి దీని మీద ఎలా స్పందిస్తారో తెలీదు మినిస్టర్ గారు, వారి యొక్క అర్జీ అది. అయితే మినిస్టర్ గారు చెప్పేటువంటి అంశం ఏంటంటే ఈ యొక్క పని భారం తగ్గించడం కోసం పూర్తి స్థాయిలో ఇదిగోండి పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తామంటున్నారు. వీరి మీద పని ఒత్తిడి పెరిగింది సార్ అంటున్నారు. కాబట్టి పూర్తి స్థాయి అధ్యయనం చేసి వ్యాకెన్సీస్ ఫిల్ చేయడం, కొంచెం ఇంకా పనిని తగ్గించే విధంగా పనిని షేర్ చేయడం అనేది చేయొచ్చేమో. అందువల్లనే కదా వీరు మాకు వేరే ఆప్షన్స్ అడుగుతుంది కాబట్టి మినిస్టర్ గారు కూడా అర్థమయ్యిద్ది. కాబట్టి ఈ విషయం మీద ఇది మినిస్టర్ గారి ఇష్టము, వాళ్ళ యొక్క అర్జీ కాబట్టి ఇది మనమేమి వ్యాఖ్యానించలేము. కాబట్టి ఇక అధ్యయనం అయితే స్టడీ అయితే చేస్తారు, ఇంకా విధి విధానాలు రూపొందిస్తారు. దీనికి 1100 పైన వ్యాకెన్సీస్ అయితే గతంలోనే ఉన్నాయి. డిజిటల్ అసిస్టెంట్స్కి 1100 వ్యాకెన్సీస్ గతంలోనే ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఫిల్ చేస్తే వీరికి పని భారం తగ్గొచ్చేమో. సరే, దాని మీద ఏమి నిర్ణయం తీసుకుంటారనేది ఆనరబుల్ మినిస్టర్ గారి యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడైతే మనం మాట్లాడుకునే మాట ఏంటంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నోటిఫికేషన్ ఇవ్వడానికి వాలంటీర్స్ గ్రామ వార్డు సచివాలయం 3.0 నోటిఫికేషన్ ఇవ్వడానికైతే ఇక ఫైల్ని మూవ్మెంట్ చేస్తుంది. దాని ముందుగానే చూసినట్లయితే ఒక అధ్యయనం చేసి కమిటీ వేసుకొని అధ్యయనం చేసి రివ్యూ చేసి వారికి సంబంధించిన జాబ్ చార్ట్స్ ఇవన్నిటిని ఒకసారి పరిశీలించి వీరి మీద ఆ job charts, new job charts ఇవ్వడం, అలాగనే వ్యాకెన్సీస్ ఫిల్ చేయడం ద్వారా వారికి నిరుద్యోగ యువతకి ఎన్నికల నేపథ్యంలో ఇచ్చిన హామీని కూడా నెరవేర్చినట్టుగా ఉంటుంది. అలాగే వాలంటీర్కి 10,000 జీతం అన్నారు, వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మరి రాజీనామా చేసిన వాలంటీర్స్ మీద కూడా ఓ మంచి నిర్ణయం తీసుకుంటారని వారు కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు. ఇవన్నీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఏదేమైనప్పటికీ ఏ రోజు మనకి నోటిఫికేషన్ ఇస్తారో తెలీదు కాబట్టి హ్యాపీగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. చాలా లేట్ అయింది వాస్తవమే, కానీ ఎందుకో ఈ ఒక్క నోటిఫికేషనే లేట్ అయింది, మిగతా అన్ని నోటిఫికేషన్లు అయితే రావడం జరిగింది, ఆయా ప్రిపరేషన్లు ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క నోటిఫికేషన్ వస్తే మీ ప్రిపరేషన్ అనేది దానికి ప్రతిఫలంగా ఈ ఉద్యోగం అనేది మీకు రావడానికి అవకాశం అయితే ఉంది. ఇంకా క్రొత్త వారు ఎవరైనా ఉంటే దయచేసి మన బుక్స్ అనేవి మీకు అందుబాటులో ఉన్నాయండి. ఇవి చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటున్నారు. ఇవి చాలా కష్టపడి మన పంచాయతీరాజ్ సిబ్బంది అవ్వచ్చు, చాలా ప్రజ్ఞావంతులు, రిటైర్డ్ పర్సన్స్, అలాగే సబ్జెక్ట్ మీద జ్ఞానం ఉన్నవారైతే ఈ యొక్క బుక్స్ తయారు చేయడం జరిగింది. గతంలో నాటి పేపర్ని అనుబంధంగా చూసుకుంటూ వాటిని జాగ్రత్తగా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో తయారు చేయబడింది. ఇవి బయట కూడా ఎక్కడ మార్కెట్లో మీకు దొరకవండి, మన జయదేవ్ అకాడమీలోనే తయారు చేయడం అనేది జరిగింది. కాబట్టి దీంట్లో కనుక మీరు చూసినట్టయితే ఈ బుక్ అందరు తీసుకుంటున్నారండి. ఈ బుక్ అందరు తీసుకుంటున్నారు, కేవలం 299 రూపాయలే. ఇక్కడ చూడండి, 9010960647కి ఫోన్పే చేసుకోండి. దాన్ని స్క్రీన్ షాట్ చేసి మీ ఫుల్ అడ్రస్సు పంపండి, చక్కగా నీట్గా ఇంటికి వచ్చేసింది. బుక్ రిజిస్టర్ పోస్ట్ కాబట్టి 1-2 రోజులు లేట్ పట్టింది. సార్ రాలేదేంటి సార్, మేము అమౌంట్ పంపించాం, ఎందుకు రాలేదు సార్, ఒకలా మిస్ అయిందేమని అని అనుకోవద్దండి దయచేసి.
కొన్ని వందల మంది అయితే ఈ బుక్స్ తీసుకున్నారు. అలాంటి కంప్లైంట్స్ ఏం లేదు. కాకపోతే 1-2 రోజులు లేట్గా వెళ్తుంది. ఎందుకంటే book parcel, book register parcel postal వాళ్ళని కూడా అడిగితే 1-2 రోజులు లేట్ వెళ్ళిద్దండి, లెటర్ వెళ్ళినంత తొందరగా వెళ్ళదని అన్నారు. కాబట్టి మళ్ళీ మీకు ఒకసారి వివరిస్తున్నా, ఒకసారి కనుక మీరు ఈ యొక్క ఆర్డర్ పెడితే మీ వాట్సాప్లో అయినా మళ్ళీ బుక్ పార్సెల్ చేసినట్టుగా పార్సెల్ మొత్తం ఆ యొక్క ఫోటో తీసి మన సిబ్బంది పెడతారు. అంటే ఆన్ the వేలో ఉందని అర్థం చేసుకోండి. వస్తుంది, మీ యొక్క పోస్ట్ మ్యాన్కి చెప్పండి, నాకు పార్సిల్ వస్తుంది, బుక్ పార్సిల్ వస్తుందని. వస్తే ఇంటికి ఇవ్వండి, లేకపోతే నాకు ఫోన్ చేయండి. దాని మీద మీ ఫోన్ నెంబర్ కూడా రాస్తున్నాం, ఓకేనా. ఇక్కడ ఈ బుక్ గ్రామ వార్డు సచివాలయం ప్రిపేర్ అయ్యే ప్రతి పోస్ట్కి, అంటే వాలంటీర్స్ కావచ్చు, 3.0 ఎంప్లాయీస్ మొత్తానికి ఇది ఎక్కువ మార్కులు తెచ్చిద్దండి ఈ బుక్. మీకు 1000 బిట్స్ ఎక్కడ దొరకని తయారు చేసాం. పంచాయతీరాజ్ యాక్ట్ ఇంత బుక్ ఉంది, దాంట్లో నుంచి మీకు ఉపయోగపడే చాలా బిట్స్ అయితే తయారు చేసాం. ప్రీవియస్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, ఆ బుక్లో అంశాలు ఒకసారి చూసుకోండి, మీకు ఉపయోగపడుతుంది. ఇక దీంతో పాటుగా మీరు కేటగిరీ 1 ప్రిపేర్ అవుతున్నట్టయితే ఈ బుక్ తీసుకోండి. అప్పుడు ఇది ప్లస్ 1 + 1 అంటే 600 రూపాయలు అవుతాయి, ప్లస్ 50 రూపీస్, 50 రూపీస్ కాబట్టి 100, 700 రూపీస్ మీరు ఈ యొక్క ఫోన్పే చేయండి. మీ ఫుల్ అడ్రస్ పంపండి, బుక్స్ నేమ్స్ కింద రాయండి. 3 పాయింట్స్ మీరు చేయాలి. ఫోన్పేని స్క్రీన్ షాట్, మీ ఫుల్ అడ్రస్, కొంతమంది అడ్రస్ రాయట్లా, నేమ్స్ రాయట్లా, అడ్రస్ రాయండి, కింద మీ ఆ బుక్స్ నేమ్స్ రాయండి, లేకపోతే వీటిని స్క్రీన్ ప్రింట్ తీసి పెట్టండి. అలాగే ఇది అన్నిటికీ కేటగిరీ 1కి కేటగిరీ 2కి రెండింటికి ఉపయోగపడింది ఇది ఈ బుక్ అంటే 2. దీంతో పాటుగా మీరు కేటగిరీ 2 బుక్ ఇంజనీరింగ్ ఎస్టేట్ అనుకున్నారనుకోండి, సేమ్ ఇదో బుక్ ఈ బుక్ రెండు తీసుకోవచ్చు. 700తో మీకు ఇంటికి వచ్చింది అండి, మీ ఇంటికి వచ్చింది. అలాగే కొరియర్ అయితే ఎక్కడో పాయింట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి తీసుకోవడం కష్టమైద్ది, మీకు ఇంటికే వచ్చింది ఇది. అలాగే village surveyor book plus digital assistant. ఇంకా మీకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, సార్ 50 రూపాయలు మనం ఎక్స్ట్రా కడతాం ఎందుకు సార్, 299లోనే ఆన్లైన్లో ఇవి ఉన్నాయండి, ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు. నేను ప్రీవియస్ వీడియోలో బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసానే అట్లా ఉండిద్ది. అలాగే ఆ యొక్క బిట్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు, రైట్ రాంగ్ చూపెడతా ఉంటాయి అన్నమాట. సిబిటి మోడల్లో తయారు చేసాం, అది ఇంకా బాగుంటుంది. మన JAYADEV ACADEMY యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇదిగో JAYADEV ACADEMY యాప్ ఉండిద్దండి. ఇదిగోండి ఇక్కడ యాప్ ఇలా ఉంది, JAYADEV ACADEMY. ప్లే స్టోర్కి వెళ్ళి JAYADEV ACADEMY అని చర్చిలో కనుక మీరు చేస్తే అన్ని యాప్ల్లో JAYADEV ACADEMY యాప్ మీకు కనిపిస్తుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో కనుక మీరు వెళ్ళినట్లయితే కింద స్టోర్ అని ఉంటుంది. ఆ స్టోర్ను కనుక క్లిక్ చేస్తే మన కోర్సులన్నీ కనపడతాయి. కేవలం 299కి ఇవన్నీ ఉంటాయి మీకు. దాని మీద క్లిక్ చేస్తే I'm interested ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పే చేసుకుంటే ఇవన్నీ వస్తాయి. 1 year వ్యాలిడిటీతో ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటాయి.
ఓకేనా? అట్లా ఈ యొక్క జాప్యాన్ని, లేటుని తగ్గించుకోవచ్చు. 299తోనే మీకు ఇవన్నీ అందుబాటులో ఉన్నవి. యాప్లో చూడండి. ఇక ఆన్లైన్ క్లాసెస్ కావాలనుకుంటే నేను అన్ని వీడియోలు చెప్తున్నానండి. కేటగిరీ 1 సంబంధించి ఇప్పుడైతే స్పెషల్ ఆఫర్ ప్రైస్ 999. ఇది జాయిన్ అవ్వటం ఎలా అండి అంటున్నారు చాలామంది. ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని స్టోర్లోకి వెళ్తే కోర్సెస్ ఉంటాయి. లేదు సార్ మాకు కాదు, మీ కంప్యూటర్ సార్ చెప్పి అంటే ఈ 999 ఫోన్పే చేసి కింద ఆన్లైన్ క్లాసెస్ కేటగిరీ 1 అని పెట్టారనుకోండి, మీకు ఫోన్ చేస్తారు కంప్యూటర్ సారు. వెంటనే మీకు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, క్లాసులు ఎలా కూడా చూడాలని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. అన్నిటికీ కేటగిరీ 1లో ఎన్ని జాబులకి ఉపయోగపడతాయి. ఇప్పుడు అన్ని స్పెషల్ ఆఫర్లో ఉంది. 1999, 5000 వాస్తవంగా నోటిఫికేషన్ పెరిగితే పెరిగిద్ది. 1 ఇయర్ వ్యాలిడిటీ అన్ని వాటిలో చెప్తున్నాం, 1 ఇయర్ వ్యాలిడిటీ. ఓకేనా? ఇవన్నీ మీకు అన్ని వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూడండి. కాకపోతే కొత్త వాళ్ళు ఉంటారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఓకేనా? ఇప్పుడు అన్ని స్పెషల్ ప్రైసెస్లో ఉన్నవి. దయచేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మనం ఎదురు చూసినటువంటి గ్రామ వార్డు సచివాలయం 3.0 మీద ఒక కదలిక, ఒక మూమెంట్ అయితే వచ్చింది. మినిస్టర్ గారు కమిటీ రివ్యూ అధ్యయనం చేసి జాబ్ చార్ట్స్ చూసి ఆ యొక్క జాబ్ చార్ట్స్ని కూడా సరళంగా చేసి ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వడానికైతే అవకాశం 100% ఉంది. ఇక మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. ఈ రెండు నోటిఫికేషన్లే ఆగిపోయినాయి కాబట్టి అవి కూడా త్వరలో వచ్చేటటువంటి అవకాశం ఉందని ఈ యొక్క సంకేతాలను బట్టి అర్థమవుతుంది. ఇప్పటివరకు వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బెల్ బటన్ క్లిక్ చేస్తే ఈ నోటిఫికేషన్ ఇలాంటివి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్గా మీ ముందే ఉంటుంది. Thank you one and all.